హెగ్డే ఫర్టిలిటీ అమ్మ అనే పిలుపుకు శ్రీకారం చుట్టండి. పొందండి ఉచిత మొదటి కన్సల్టేషన్, మొదటి స్కాన్. సంప్రదించండి 8880747474.
పసికందును కన్న తల్లే హత్య చేసినటువంటి ఘటన విశాఖ జిల్లా ఆరిలోవా పోలీస్ స్టేషన్ లిమిట్లో పెదగదిల్లులో జరిగింది. ఈ కేసుకు సంబంధించి ఎందుకు ఆ తల్లి అంత కఠినమైన నిర్ణయం తీసుకుంది, కన్న బిడ్డనే కాదనుకుని ఊపిరి ఆడకుండా చేసి చంపేసింది. ఈ వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. Arilova police station CI Malleswararao గారు మనతో పాటు ఉన్నారు. సార్, చాలా దారుణమైన ఘటన ఇది. ఎందుకు సార్ అసలు ఆ చిన్న పాపని కన్న తల్లి ఎందుకు అలా చేయాలి?
ఈ శిరీషకును వెంకటరమణ వీళ్ళిద్దరు భార్య భర్తలు 2013లో మ్యారేజ్ అయింది. ఆఫ్టర్ లాంగ్ టైం, అంటే 12 సంవత్సరాల తర్వాత వాళ్ళకి పాప పుట్టడం జరిగింది. అయితే ఇంట్లో కొద్దిగా భార్య భర్తల మధ్య కొన్ని మనస్పర్ధలు వచ్చాయని ఆవిడ చెప్పడం జరిగింది. మనస్పర్ధల భాగంగా ఆమె తాను చనిపోయి పాపను చంపేసి తాను కూడా చనిపోదాం అనే డెసిషన్కి వచ్చింది. ఆ డెసిషన్కి వచ్చిన వెంటనే ఆవిడ ఇంప్లిమెంట్ చేసింది. ఇంట్లో ఉన్న బెడ్రూమ్లో ఉన్న పిల్లోతో పాప మొహం మీద ఊపిరాడకుండా చేసి తర్వాత కూడా తాను కూడా చనిపోదామని ఆ బీచ్కి వెళ్ళడం జరిగింది. బీచ్కి వెళ్ళినప్పుడు ఈ పాపను బీచ్లో, తెన్నేటి పార్క్ బీచ్లో పడివేయడం జరిగింది. తాను కూడా చనిపోదాం అనుకునే లోపు ధైర్యం చాలక మళ్ళీ బ్యాక్ వచ్చి భర్తకు ఫోన్ చేయడం జరిగింది.
సార్, 12 ఏళ్ల తర్వాత పుట్టిన సంతానం ఒక్కగానొక కూతురు. అంటే ఈ 12 ఏళ్ళు పిల్లలు లేరని వాళ్ళ మధ్య డిస్కషన్స్ నడుస్తున్నాయా? విభేదాలకి కారణం ఏంటి?
అంటే పిల్లలు పుట్టలేదని డిస్కషన్ జరగలేదు. పిల్లలు పుట్టాక కొంత అనుమానం అనేది ఏర్పడిందని చెప్తుంది ఆమె. భర్త తన్ని అనుమానించాడు అన్నది ఆవిడ చెప్పింది. దానివల్ల ఈ ఇష్యూ జరగడానికి ఆస్కారం ఏర్పడింది.
భర్తపై ఎప్పుడైనా కంప్లైంట్ ఇవ్వడం కానీ, ఆయన ఏం చేస్తూ ఉంటారు?
భర్త ఆంధ్ర యూనివర్సిటీలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడు. ఆమె ఎప్పుడు కంప్లైంట్ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్కి జరగలేదు.
ఈమె ఏం చేస్తుంటారు సార్ శిరీష?
ఈమె హౌస్ వైఫ్, శిరీష అనే ఆమె హౌస్ వైఫ్గానే ఉంటారు.
ప్రస్తుతానికి 5 నెలల పాప. ఆ పాపని భార్యాభర్తల మధ్య విభేదాల వల్ల తను చంపాలనుకుని తాను కూడా చనిపోవాలని.
అది తాను కూడా చనిపోదాం అనే ఉద్దేశంతో వెళ్ళారు. కానీ ఈ టైం గ్యాప్ ఇక్కడి నుంచి పెదగదిలి జంక్షన్ నుంచి ఆమె తెన్నేటి పార్క్కి వెళ్ళేసరికి మనసు మార్చుకున్నట్టుంది. దానివల్ల తాను చనిపోవడానికి ఆస్కారం జరగలేదు. తర్వాత ఆమెను అరెస్ట్ కూడా చేయడం జరిగింది, రిమాండ్ పంపించాం.
సార్, ఇక్కడ ఈ మధ్య కాలంలో ఎక్కువగా తల్లిదండ్రులు ఎలాంటి స్ట్రెస్ ఉన్నా పిల్లల మీద ఆ కక్షలు చూపిస్తున్నారు. సో మొన్న అప్పుల బాధ భరించలేక కోనసీమ జిల్లా కావచ్చు, కాకినాడ కావచ్చు, హైదరాబాద్లో కావచ్చు, ఇక్కడ అప్పులు అన్నది కారణం కాకపోవచ్చు, కానీ భార్యాభర్తల మధ్య ఒక తగాదా, విభేదాలు పిల్లల పైన చూపించడం. మీరేం చెప్తారు సార్ అసలు?
అంటే ఈ పర్టికులర్ విషయంలో చెప్పగలం. మరి ఆ సందర్భాలు అయితే పిల్లల మీద ప్రతాపం చూపించే సందర్భాలు మా నోటీసు తక్కువే వచ్చాయని చెప్పాలి. ఇది మరి ఇంట్లో నాలుగు గోడల మధ్య జరిగిన ఇష్యూ, ప్లస్ మా నోటీసులో కూడా ఎప్పుడైనా వచ్చుంటే కౌన్సిలింగ్, లేకపోతే ఎవరి చేత అయినా సైకాట్రిస్ట్, లేకపోతే అదర్వైజ్ ఎవరి చేత అయినా కౌన్సిలింగ్ మహిళా పోలీస్ కానీ లేదా మా మహిళల చేత కానీ ఆమె కౌన్సిలింగ్ ఇప్పించే అవకాశం ఉండేది. అది మా నోటీసుకి రాకపోవడం వల్ల ఇంట్లో ఉండే విభేదాలు ప్లస్ వాళ్ళు తీసుకునే షార్ట్ డెసిషన్స్ వల్ల జరిగి ఉండొచ్చు.
ఇక్కడ ఈ కేసులో భర్త senior assistant professor Andhra university అంటున్నారు. ఈ అమ్మాయి ఏమైనా జాబ్ చేస్తుందా సార్? చదువుకుందా ఈమె?
అమ్మాయి ఇంటర్ వరకు చదువుకుంది, హౌస్ వైఫ్గానే ఉంటుంది.
భార్య భర్తల మధ్య ఏజ్ గ్యాప్ కూడా ఉందా సార్?
ఏజ్ గ్యాప్ తక్కువగానే ఉంది, ఎక్కువ ఏం లేదు. ఏజ్ గ్యాప్ ఏం లేదు.
ఇది పెదగదిలో జరిగినటువంటి దారుణమైన ఘటన. భార్యాభర్తల మధ్య అసలు ఇద్దరికి పిల్లలు కలగక 12 ఏళ్ళైంది. ఆ తర్వాత పుట్టినటువంటి 5 నెలల పసికందు కేవలం భార్యాభర్తల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు, గొడవల వల్లే ఆ పాపను చంపి తాను చనిపోవటానికి ఆమె సిద్ధపడినటువంటి పరిస్థితిలో మళ్ళీ సిఐ గారు చెప్తున్నట్టు ధైర్యం చాలక వెనక్కు వచ్చి భర్తకు ఫోన్ చేసింది. అయినప్పటికీ పోలీసులు ఆమెను రిమాండ్కు తరలించారు. ఏదైనా చాలా దారుణమైన ఘటన. ఇలాంటివి తరచుగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఏ ప్లేసు అనేది కాదు, చాలా చోట్ల ఫైనాన్షియల్ క్రైసిస్ కావచ్చు, లేకపోతే ఇంకా భార్యాభర్తల మధ్య విభేదాలు, ఇలా ఏ కారణమైనా ఫస్ట్ పసిపిల్లల పైన కక్ష చూపిస్తున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా బలవన్మరణానికి పాల్పడుతున్నారు. ముఖ్యంగా చిన్న పిల్లలు, వాళ్ళకి ఎంతో ఫ్యూచర్ ఉంటుంది. అలానే కడుపును పుట్టినటువంటి పిల్లల్ని కన్న తల్లిదండ్రులే చంపాలి అనుకుని తీసుకుంటున్న క్రూరమైన నిర్ణయాలు సమాజంలో తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఏదైనా ఇది దారుణమైన ఘటన అని చెప్పొచ్చు. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మి, iDream, Vizag నుండి.
చాలా ఆశల మీద నీళ్లు చల్లేదిగా ఉంది. ఏ ఒక్క వర్గానికి కూడా ఒక స్పష్టమైన హామీ లేదు. రాష్ట్ర రైతులను పొగుడుతున్నట్టుగానే పొగుడుతూ వెన్నుపోటు పొడిచింది ఈ ప్రభుత్వం. ఖచ్చితంగా స్పష్టంగా వాళ్ళ వైఖరి చెప్పినారు. గతంలో ఇచ్చిన మాదిరిగా కాకుండా రైతు బంధులో, రైతు భరోసా పీట వేసే పథకంలో అనేక అంశాలు పెట్టబోతున్నట్టుగా ప్రత్యక్షంగా చెప్పి రైతులకు ఆల్రెడీ మోసం చేశారు. బడ్జెట్లో వాళ్ళ నైజాం కూడా స్పష్టంగా బయటపడింది. గత ప్రభుత్వం అన్ని రాష్ట్రంలోని అన్ని వర్గాల సంక్షేమాన్ని, వాళ్ళ ఆర్థికాభివృద్ధిని కాంక్షించి అనేక పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఒక్క పథకం మీద కూడా ఇప్పుడు స్పష్టత లేదు.
ఫర్ ఎగ్జాంపుల్, యాదవుల కోసం ఉన్నటువంటి వాళ్ళ అభివృద్ధి కోసం పెట్టినటువంటి గొర్రెల పెంపకం పథకాన్ని టోటల్గా మూసివేసినట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఇప్పటికే యాదవ సోదరులు చెల్లించిన డిపాజిట్ కూడా తిరిగి వాపసు తీసుకున్నది ప్రభుత్వం, ఎక్కడ కూడా లేదు. అత్యంత అడుగు వర్గాలు అని డబ్బా కొట్టినట్టు కొడుతూనే వాళ్ళ గొంతు కోసింది ప్రభుత్వం. దళిత వర్గాల కోసం గతంలో ప్రవేశపెట్టబడ్డ విప్లవాత్మకమైనటువంటి దళిత బంధు పథకాన్ని ప్రస్తావన కూడా లేదు. ఇది చాలా దురదృష్టకరం. దళిత సమాజం పట్ల వీళ్ళకు ఉన్నటువంటి నిర్లక్ష్యానికి, వాళ్ళ ఫ్యూడల్ విధానానికి ఇంతకన్నా గొప్ప నిదర్శనం ఇంకోటి అవసరం లేదు. అదేవిధంగా మత్స్యకారులకు ఆ భరోసా లేదు, ఎవరికి కూడా చెప్పుకోదగ్గ భరోసా లేదు. ఇందులో విశేషం హైలైట్ ఏంటంటే ఆర్థిక మంత్రి ప్రతి మాటను ఒత్తి ఒత్తి ఆ డబ్బు వచ్చినప్పుడల్లా అదేందో పెద్ద మహాప్రపంచ విజయంలాగా ఒత్తి ఒత్తి చెప్పడం తప్ప కొత్తది ఏమి లేదు. ఒత్తి ఒత్తి పలుకులు పలకడం తప్ప కొత్తగా చెప్పింది ఏమి లేదు. ఏ ఒక కొత్త సంక్షేమ పథకం కానీ ఏది కూడా లేదు. మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండే, కానీ వాళ్ళు మేము 1,00,000 కోట్లు ఇస్తాం అన్ని రుణాలు, ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే, నథింగ్ న్యూ అబౌట్ it, ఏమి లేదు. వెరసి ఇష్యూ యాజ్ ఏ హోల్. దురదృష్టం ఏంటంటే, చాలా బ్యాడ్ లక్ ఏంటంటే, మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక 6 మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం. నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు. కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడతలేదు. వ్యవసాయం ఉంది, మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము 2 పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు. వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు. మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము, చెడగొట్టినాము, దుర్వినియోగం చేసామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది. ధాన్యం కొనుగోలు చేయలేదు, విద్యుత్ సరఫరా చేయడం లేదు, నీళ్లు సరఫరా చేయడం లేదు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకా రైతు భరోసా, రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు. ఎప్పుడు వేస్తారని మా ఎమ్మెల్యేలు అడిగితే కూడా కనీసం సమాధానం చెప్తలేరు. కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం, వృత్తి కార్మికులను వంచింది. ఒక్క పాలసీ, మీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. వాటి గ్యాస్ ట్రాష్ పంచరంగ ఈస్ట్మన్ కలర్ లాగా చెప్పడం తప్ప, స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, పారిశ్రామిక పాలసీ ఏమిటి, IT policy ఏమిటి, ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో బ్రహ్మాండంగా మేము దీన్నంతా కూడా చీల్చి చెండాడబోతాం. Thank you.